చంద్రబాబు నాయుడు గారి లత్కోర్ బుద్ధి మళ్ళీ ఇంకొకసారి బయటపడ్డది. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి కలిపి చేసిన ఈ దాష్టకం జగనన్నను దెబ్బతో కాసేపు ఆగొచ్చు, కానీ జగనన్నను ప్రజల నుంచి దూరం చేసే ఏ అవకాశాన్ని కూడా ప్రజలు మీకు ఇవ్వరనేది గుర్తు చేసుకోండి. ఈరోజు జగనన్న పైన దాడిని, దాష్టికాన్ని ఖండిస్తున్నాం. జగనన్న చేసే మంచి పనిని చూసి తట్టుకోలేక ఎలాగైనా జగనన్నను ప్రజలకు దూరం చేయాలని గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ కోడికత్తి డ్రామా అని చెప్పి వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఇలాగే ఇలాంటి దుర్ఘటనే చేశారు. ఈరోజు మళ్ళీ ఎలక్షన్స్ అనగానే జగనన్నను చూసి తట్టుకోలేక ఇలాంటి దాష్టికాలకు మీరు తెరలేపితే మేము సహించమని హెచ్చరిస్తున్నాం. మీకు ఈ దాష్టికానికి నిరసనగానే ఈరోజు ఈ నల్ల బట్టలేసి మేము జగనన్నకి సంఘీభావం తెలుపుతూ మీకు వార్నింగ్ ఇస్తున్నాం. ఈరోజు జగనన్న చేసిన మంచి పనులను చూసి తట్టుకోలేక మొన్నటికి మొన్న ఏమంటారు, జగన్ నీ పని చూస్తాం, నీ అంతు చూస్తాము, ఏం చేయాలో అది చేస్తాము అని మీరు అన్న మాటలు మాకు ఇంకా వినబడతా ఉన్నాయి. ఈరోజు ఏవైతే మీరు ఆ మాటలు అన్నారో అదేవిధంగా ఈరోజు జగనన్న పైన దాడిని, దాష్టికాన్ని మొదలుపెట్టారు. మేము సహించమని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గతంలోనే మీరు ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేస్తేనే చెప్పుతో కొట్టినట్టుగా ఇరవై మూడు సీట్లలో ఒకరిని కనీసం ఒక అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఇంకొకరిని తరిమి కొట్టారు. ఇంకా అలాంటి బుద్ధి మారకుండా కుక్క తోకకు రాయి కడితే చక్కనవుతుందా అన్నట్టు జ చంద్రబాబు నాయుడు వయసు పెరిగితే మాత్రం బుద్ధి మారుతుందా అన్నట్టుగా ఈరోజు అదే పని, అదే కథ, అదే కంటిన్యూషన్ జరుగుతుంది. జగనన్న తట్టుకోలేక ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేయాలని ఇలా మళ్ళీ రాబోయే రోజుల్లో ఇలాంటి ఏమైనా జరిగితే రాష్ట్రంలో కరోనా టైంలో మీరు రాష్ట్రాన్ని ఎలాగైతే విడిచిపెట్టి పారిపోయారో ఈ మీ కూటమంతా కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా మీకు అలాంటి పరిస్థితే వస్తుంది మాత్రం హెచ్చరిస్తున్నాం.